శ్రీ హరివాయుగురుభ్యో నమః. ఓం వందే విష్ణుం నమామి శ్రియమథ చ భువం బ్రహ్మవాయూ చ వందే గాయత్రీం భారతీం తామపి గరుడమనంతం భజే రుద్రదేవం. దేవీం వందే సుపర్ణీమహిపతిదయితాం వారుణీమప్యుమాం తాం ఇంద్రాదీన్ కామముఖ్యానపి సకలసురాన్ తద్గురూన్మద్గురూంశ్చ. అభ్రమం భంగరహితం అజడం విమలం సదా ఆనందతీర్థమతులం భజే తాపత్రయాపహం. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. పృథ్వీమండలమధ్యస్థాః పూర్ణబోధమతానుగాః వైష్ణవాః విష్ణుహృదయాః తాన్ నమస్యే గురూన్ మమ. ఆపాదమౌళిపర్యంతం గురూణామాకృతిం స్మరేత్ తేన విఘ్నాః ప్రణశ్యంతి సిద్ధ్యంతి చ మనోరథాః. శ్రీ విద్యాసాగరమాధవతీర్థగురుభ్యో నమః. హరి ఓం. లౌకిక వైదిక భేద భిన్న వర్ణాత్మక ధ్వన్యాత్మక అశేష శబ్దార్థ ఋగాది సర్వవేదార్థ విష్ణుమంత్రార్థ అభిమానాది సర్వదోష దూరాణం అసూయా ఈర్ష్యాద్యశేష మనోదోష నివర్తకానాం. మన ప్రాతఃసంకల్పగద్య ప్రవచనంలో నిన్నటి రోజున అభిమానాది సర్వదోష దూరాణం అసూయ ఈర్ష్యాద్యశేష మనోదోష నివర్తకానాం అనేటటువంటి పంక్తి భాగాన్ని వివరించుకుంటూ అభిమానాది సర్వదోష దూరాణం, అభిమానము అనేటటువంటిది దోషం. సాంసారిక విషయాలందు లౌకిక విషయాలందు అభిమానము దోషము, భగవంతుని యందు అభిమానం అనేటటువంటిది గుణము. ఇటువంటి అభిమానాది దోషములు లేనటువంటి వారు వాయుదేవుల వారు అని నిన్న చెప్పుకున్నాం. ఈరోజు అదే వాయుదేవుల వారు మన మనలో ఉన్నటువంటి అసూయ, ఈర్ష్య, ద్వేషము మొదలైనటువంటి మనోదోషములను నివారించేటటువంటి వారు అని చెప్పుకున్నాం. వారు మనలో ఉన్నటువంటి అసూయ అంటే ఏమిటి, ఈర్ష్య అంటే ఏమిటి, ద్వేషము అంటే ఏమిటి, అసలు ఈ అసూయ, ఈర్ష్య, ద్వేషాదులు మనలో ఎందుకు కలుగుతాయి అనేటటువంటి విషయాన్ని చూద్దాం. ఇక్కడ మనము మనకందరికీ అనుభవంలో ఉంటూ ఉన్నది, రాగము, ద్వేషము. రాగము అంటే ఒక విషయంలో లేదా ఒకరిలో అభిమానము, ద్వేషము అంటే ఒకరంటే మనకు సరిపోకపోవటం. వీటి వలననే మనకు సుఖదుఖాలు కానీ జయాపజయాలు కానీ కలుగుతూ ఉంటాయి. ఆ సుఖదుఖాలకు జయాపజయాల అందు ఆ ద్వంద్వములందు మనము అహంకార మమకారములను కలిగి ఉంటాం. ఇక్కడ ఈ దుఃఖము నాది, ఈ సుఖము నాది అనేటటువంటి మమకారం, నేను జయించాను అనేటటువంటిది అహంకారం, నేను ఓడిపోయాను అనేటటువంటిది అహంకారము, ఈ ఓటమి నాది అనేటటువంటిది మమకారం. ఇవి ఈ రాగద్వేషముల వలన పుడుతూ ఉన్నాయి ఈ ద్వంద్వ భావనలు. భగవంతుడు మనకు చెబుతూ ఉన్నాడు, ఈ ద్వంద్వములు మనలో ఏ విధంగా కలుగుతుంది అని భగవద్గీతలో కృష్ణుడు ఈ విధంగా చెబుతూ ఉన్నాడు. ఇచ్ఛాద్వేష సముత్థేన ద్వంద్వమోహేన భారత సర్వభూతాని సమ్మోహం సర్గే యాంతి పరంతప. హే పరంతప అర్జున, అందరికీ సృష్టికాలంలో అంటే జీవుడు సాధన దేహాన్ని పొందడానికి సాధన దేహమునందు ప్రవేశింపబడేటటువంటి కాలమునందు ఇచ్ఛ అంటే రాగము, ద్వేషము, వాటి వలన కలిగేటటువంటి ఈ ద్వంద్వ మోహములు కలుగుతాయి. ఈ ద్వంద్వ మోహము చేత, ద్వంద్వము అంటే రెండు, ఈ ద్వంద్వ మోహము చేత సకల జీవులు అధికంగా మోహానికి గురి అవుతారు. ఈ ద్వంద్వ మోహమే అహంకార మమకార రూపమైనటువంటిది. ఈ ద్వంద్వ మోహ శబ్దార్థాన్ని గీతా తాత్పర్యంలో ఇలాగా చెబుతూ ఉన్నారు. జీవధర్మాన్ ఈశ్వరేతు యో జీవేశ్వైశ్వరానపి వేత్తి జీవేశ్వరైక్యం వా ద్వంద్వమోహి స ఉచ్యతే. ఆ గీతా తాత్పర్యంలో ఆచార్యుల వారు అంటే మధ్వాచార్యుల వారు ఈ ద్వంద్వమోహము అనేటటువంటి శబ్దార్థాన్ని ఇలా చెబుతూ ఉన్నారు. జీవనిష్టమైనటువంటి ధర్మలు ధర్మములు శ్రీహరియందు అంటే జీవునిలో ఉన్నటువంటి ధర్మాలు అంటే అల్పజ్ఞత్వము, అల్ప స్వాతంత్ర్యము మొదలైనటువంటివి జీవ జీవునిలో ఉండేటటువంటి ధర్మాలు. ఇక శ్రీహరి యందు ఉన్నటువంటి ధర్మాలు ఏమిటి? సర్వజ్ఞత్వము, సర్వతంత్ర స్వాతంత్ర్యాద స్వాతంత్ర్యాది మొదలైనటువంటి ధర్మాలు.
జీవునిలో ఉన్నటువంటి ధర్మాలను భగవంతునికి ఆపాదించటము, భగవంతునికి ఉన్నాయి అని చెప్పటము, భగవంతునిలో ఉన్నటువంటి ధర్మాలను జీవునిలో ఉన్నాయి అని చెప్పటము, లేదా జీవుడు ఈశ్వరుడు ఒక్కటే, జీవ ఈశ్వర ఐక్యాన్ని తెలుసుకోవటమే ద్వంద్వ. ఎవడైతే తెలుసుకుంటాడో ఆ విధంగా వాణ్ణి ద్వంద్వమోహి అని పిలుస్తారు అని ఆచార్యుల వారు చెబుతూ ఉన్నారు. ఇంకా ఈ వాక్యాలకు మనము వివరణ ఇచ్చుకోవాలి. మనలో లేనటువంటి స్వాతంత్ర్యాన్ని మనలో ఉన్నది అని తెలుసుకోవటమే అహంకారము. మనలో లేనటువంటి స్వామిత్వము అంటే యజమానిత్వము, ప్రభుత్వము మనలో ఉన్నది అని ఆరో మనలో మనము ఆరోపించుకోవటం మనకు మనము, అది మమకారము. ఉదాహరణకు నేను సర్వతంత్ర స్వతంత్రుణ్ణి, నన్ను ఎవరు నియంత్రించలేరు, నేను అందరికీ అంటే ఎక్కువ, అందరూ నా మాటే వింటారు అని మనలో లేనటువంటి సర్వతంత్ర స్వాతంత్ర్యత్వాన్ని మనం ఆరోపించుకోవటం, అది అహంకారం అవుతుంది. మనలో లేనిది అది. మనలో మన మాట మన ఇంట్లో భార్యా పిల్లలే వినరు, మన మాట మన భర్త పిల్లలే వినరు. అయితే నేను సర్వతంత్ర స్వతంత్రుణ్ణి అని అనుకోవటం, ఇక ఇది అహంకారం. స్వామిత్వము, నేను ఇంటికి యజమాని, నేను దీని ఈ ఇంటికి నేనే పూర్ణ యజమానిని, అందరూ నా యొక్క అధికారానికి లోబడి ఉంటారు అని అనుకోవటం. మన ఇంట్లో మన భార్యా పిల్లలే మన అధికారాన్ని ఒప్పుకోరు, మన మాటను లెక్క చెయ్యరు. అలాగే భర్త కూడా తన భార్య మాటను పిల్లల మాటను వినరు, పిల్లలు తల్లిదండ్రుల మాట వినరు. అయితే నేను ఇంటికి యజమాని, నేను ఇంటికి స్వామిని, అందరూ నా మాట వింటారు అని మనకు మనము అనుకోవటం, ఇది మమకారం. ఈ అహంకార మమకారాలు. ఇంకొకటి, తనువే తానెంబువను సతి సుతాదిగళెన్నెంబువ అని దాసులు వారు చెప్తారు. ఈ దేహము మనది కాదు, అయితే ఈ దేహము నాది అని అనుకోవటం.
ఈ దేహము నేను కాదు, నేనే ఈ దేహము అనుకోవటం అహంకార మమకారాలు మనకందరికీ అనుభవంలో ఉంటూ ఉన్నది. ఈ దేహము నాది కాదు, నేను ఈ దేహము కాను. నేనే ఈ దేహమైతే ఈ దేహము ఎల్లప్పుడూ ఉండాలి. ఎందుకంటే జీవుడు అనాది నిత్యుడు. భగవద్గీతలో భగవంతుడు చెప్పినట్లుగా ఈ జీవుణ్ణి పంచభూతాలు కూడా ఏమీ చేయలేవు. నైనం చిందంతి శస్త్రాణి నైనం దహతి పావకః నచైవం క్లేదయంత్యాపో న శోషయతి మారుతః. జీవుణ్ణి అస్త్రము శస్త్రము పంచభూతాలు ఏవి ఏమీ చెయ్యలేవు. ఎన్ని భూకంపాలు వచ్చినా, ఎన్ని ప్రళయాలు వచ్చినా, ఎన్ని ఎంత వరదలు వచ్చినా జీవుణ్ణి ఏమీ చేయలేవు. అటువంటి ఆ జీవుడు ఈ దేహంలో ఉన్నాడు. ఈ జీవుడు దేహంలో ఉన్నాడే కానీ దేహమే జీవుడు కాదు. ఈ దేహము నుండి జీవుడు వెళ్ళిపోతే ఈ దేహము ఒక జడ పదార్థము, దేనికి పనికిరానటువంటి చెత్త. ఇంటిలో చెత్తనైనా కొంతకాలం ఉంచుకుంటామేమో కానీ జీవుడు ఈ దేహము నుండి వెళ్ళిపోయిన వెంటనే ఈ దేహాన్ని బయట పడేయాలి, దాన్ని కాల్చాలో పూడ్చిపెట్టాలో ఏది తొందరగా చేయాలని ఆలోచిస్తూ ఉంటాం. కాబట్టి ఈ దేహము నేను కాదు, ఈ దేహము నాది కాదు. ఈ దేహమే నేనైతే ఈ దేహము ఎల్లకాలము అలాగే ఉండాలి, లేదు ఉండటం లేదు. కాబట్టి ప్రాణము పోయింది అని చెబుతారు. ఎక్కడ నుండి? దేహము నుండి. ఎప్పుడైతే దేహము నుండి మీరు ప్రాణము అనండి, ఆత్మ అనండి, జీవుడనండి, ఏదన్నా దేహము వేరు, జీవుడు వేరు, ప్రాణము వేరు అని అర్థమవుతూ ఉన్నది. కాబట్టి నాది కానటువంటి ఈ దేహాన్ని నాది అనుకోవటము, నేను కానటువంటి ఈ దేహాన్ని నేను అని అనుకోవటమే అహంకార మమకారాలు. ఈ అహంకార మమకారాలే మన దుఃఖానికి కారణమవుతూ ఉన్నాయి. నాది అనుకున్నప్పుడు అది పోతే నాకు దుఃఖము, నాది కానప్పుడు అది పోయినా నాకు దుఃఖం లేదు. నాది అనుకున్నటువంటి మొబైలు పదివేల ఆండ్రాయిడ్ మొబైల్ పోతే నెత్తి నోరు మొత్తుకుంటాం, కొట్టుకుంటాం మనం. అదే నాది కానటువంటి ఐఫోను ఒకటిన్నర లక్ష ఐఫోను ఎవరిదో పోతే మనకి ఏది దుఃఖం కాదు. వాడు నెత్తి నోరు కొట్టుకుంటూ ఉంటే మనం పోయి వాని దానిలో ఉన్నటువంటి ఫీచర్స్ అడుగుతూ ఉంటాం. ఎందుకు? అది మనది కాదు, నాది కాదు కాబట్టి. కాబట్టి నన్ను వీడు తిడుతున్నాడు అని అనుకున్నప్పుడు నాకు అహంకారం, నన్ను తిడుతున్నాడని కోపం వస్తుంది. వాడు నన్ను తిట్టటం లేదు అని వాడు తిడుతూ ఉన్నా మనము పట్టించుకోకుండా ఉంటే మనకి ఏ కోపము రాదు. కాబట్టి ఈ అహంకార మమకారాలే కోపానికి కానీ సంతోషానికి కానీ, సుఖానికి కానీ దుఃఖానికి కానీ, లాభానికి కానీ నష్టానికి కానీ, జయమునకు కానీ అపజయమునకు కానీ ఈ అహంకార మమకారములే కారణమవుతూ ఉన్నాయి. ఈ రాగద్వేషాలు వీటి వలననే వస్తూ ఉన్నాయి. రాగము ద్వేషము ఇవి అభిమానముతో పుడుతూ ఉన్నది. తర్వాత అసూయాది దోషములు అంతే. ఇక్కడ అసూయ అనంటే వేరే వారిలో ఉన్నటువంటి సద్గుణాలను మనము లెక్కించకుండా వారిలో లేనటువంటి దోషాలను వారికి ఆరోపించటం, వేరే వారిలో ఉన్నటువంటి గుణాలను మనం ఒప్పుకోవడానికి మనసొప్పదు. వేరే వారిలో ఉండేటటువంటి గుణాలను ఒప్పుకోకపోవడమే కాకుండా వారిలో లేనటువంటి దోషాలను వారికి అంటగట్టడం, ఇది అసూయ అని అంటారు. ఇక ఈర్ష్య, వేరే వాళ్ళు మంచి జయాన్ని ఏదైనా ఒక పనిని బాగా సాధిస్తే దానిని చూసి సహించక మనము లోపల దుఃఖపడటం, బాధపడటం. ఎందుకు? ఆ పనిని మనము సాధించలేము, వాడు సాధించాడు, అయ్యో మనది సా మనము సాధించలేకపోయినటువంటి దానిని వాడు సాధించాడు అని మనం సంతోషించకుండా వాని మీద పడి ఏడవటము, దుఃఖించటము, బాధపడటము అనేటటువంటిది ఈర్ష్య. ఇది అసూయ, ఈర్ష్య అని అంటే. ఈ మొదలైనటువంటి అసూయ, ఈర్ష్య మొదలైనటువంటి దోషాలన్నీ కూడా మనలో ఉండేటటువంటి అరిషడ్వర్గాలు, కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యాలు, ఈ అరిషడ్వర్గముల చేత ఈ అసూయ, ఈర్ష్యాది దోషాలు మనలో కలుగుతాయి. ఈ అరిషడ్వర్గాలు ఎందుకు మనలో ఈ అసూయ, ఈర్ష్యాది దోషములను కలుగజేస్తాయి అని అంటే, ఆ అరిషడ్వర్గాలకు అభిమాని దైత్యులు ఉన్నారు. ఎలాగైతే మన దేహంలో తత్వాభిమాని దేవతలు ఉండి మంచి విషయాలను ప్రేరేపిస్తారో భగవంతుని ఆజ్ఞ మేరకు, అదేవిధంగా మనలో తత్వాభిమాని దైత్యులు కూడా ఉండి భగవంతుని ప్రేరణ మేరకు వారు మనలో చెడు ఆలోచనలను కలిగిస్తారు, చెడు పనులు చేయడానికి ప్రేరేపణ చేస్తారు. ఈ కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్య అరిషడ్వర్గాలకు అభిమాని దే దైత్యులు కాలనేమి మొదలైనటువంటి దైత్యులు.
వాళ్ళు మనలో ఉండి, అంటే మనం ఇంతకుముందే చెప్పుకున్నట్లుగా ఎన్నోసార్లు మన దేహమే ఒక రణరంగము. మన దేహంలో తత్వాభిమాని దేవతలున్నారు, తత్వాభిమాని దైత్యులున్నారు. వారిద్దరి మధ్య ఎప్పుడూ సంగ్రామం జరుగుతూనే ఉంటుంది. కురుక్షేత్రం, ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేత యుయుత్సవ మామకాః పాండవాశ్చైవ కిమకుర్వత సంజయ అనేటటువంటి శ్లోకార్థము దీనినే చెబుతూ ఉన్నది, ఆధ్యాత్మికార్థము. మనలో తత్వాభిమాని దేవతలు మంచి పనులు చేయమని ప్రేరేపిస్తే, తత్వాభిమాని దైత్యులు చెడు పనిని చేయమని ప్రేరేపిస్తే, రెండింటి మధ్య సంగ్రామము జరిగి దేవతలు గెలిస్తే మంచి పనులను చేస్తాము, దైత్యులు గెలిస్తే చెడు పనులను చేస్తాము. కాబట్టి మనలో దైత్యులు ఉన్నారు, దేవతలు ఉన్నారు. ఈ ఈ దైత్యుల వలన, తత్వాభిమాని దైత్యుల వలన మనకు అసూయ, ఈర్ష్య మొదలైనటువంటి మనోదోషాలు మనలో కలుగుతాయి. వాటి వలన మనకు అహంకార మమకారాలు కలుగుతాయి. అహంకార మమకారములు కలిగినప్పుడు, మన అహంకారము దెబ్బతిన్నప్పుడు, మమ మమకారము దెబ్బతిన్నప్పుడు మనకు దుఃఖము కలుగుతుంది. సుఖము మంచి కలిగినప్పుడు సుఖం కలుగుతుంది. ఈ విధంగా రాగద్వేషములతో అసూయ ఈర్ష్యాదశేష మనోదోష నివర్తకానాం, అసూయ ఈర్ష్య మొదలైనటువంటి అన్ని దోషములను, మనోదోషాలను మన నుండి పారద్రోలేటటువంటి వారు వాయుదేవుల వారు అని. ఎందుకంటే వారు ఈ అసూయ ఈర్ష్యాది మనోదోషములు లేనటువంటి వారు పూర్ణంగా. కాబట్టి వారు మనలో ఉండేటటువంటి అసూయాది దోషములను వారు పారద్రోలుతారు. వారి వద్దకు, వాయుదేవుల వారి వద్దకు ఏ దైత్యుడు కూడా, దైత్యుడు కాడు కదా, దైత్యులకు దుష్టులకు అధినాయకుడైనటువంటి సర్వోత్తమ దుష్టుడైనటువంటి కలి కూడా వాయుదేవుల వారి వద్దకు వెళ్ళలేడు. వాయుదేవుల వారి గదా ప్రహారముతో పారిపోతాడు వాడు. అటువంటి వాయుదేవుల వారు మనలో ఉన్నటువంటి అసూయ ఈర్ష్యాది ద్వేషాలను, మనోదోషాలను పోగొట్టి మనలో మనలను శుద్ధాంతఃకరణులుగా చేసేటటువంటి శక్తి కలిగినటువంటి వారు వాయుదేవుల వారు. ఇది వాయుదేవుల వారి యొక్క వైశిష్ట్యము. అందుకే మన మధ్వ సిద్ధాంతంలో హరి సర్వోత్తమ వాయుజీవోత్తమ అని ఎందుకు ఎలుగెత్తి గొంతు చించుకొని అరుస్తూ ఉన్నామంటే, సర్వోత్తముడైనటువంటి భగవంతునికి ముఖ్య ప్రతిబింబులు వాయుదేవుల వారు. భగవంతుని ఆజ్ఞ మేరకు మనము ఇదే ప్రాతఃసంకల్ప గద్యంలో వెనుక పంక్తిలో చెప్పుకున్నాం. భగవంతుని అనుగ్రహం వలన, భగవంతుని అనుగ్రహం చేత వాయుదేవుల వారు భగవంతునితో పాటుగా అనంతానంత రూపములను ధరించి సర్వకాల సర్వావస్థల యందు సర్వ ప్రదేశములందు భగవంతునితో పాటుగా ఉండి భగవంతుని అనుగ్రహం చేత ఈ జగద్వ్యాపారాన్ని చేస్తూ ఉంటారు. భగవంతుడు చేసేటటువంటి ఈ జగద్వ్యాపారమునందు భగవంతునికి సేవను చేస్తూ ఉంటారు వాయుదేవుల వారు. అది వాయుదేవుల వారి గొప్పదనం. కాబట్టి అభిమానాది సర్వదోష దూరులైనటువంటి వాయుదేవుల వారు మనలో ఉన్నటువంటి సకల మనోదోషాలను నివర్తించేటటువంటి, నివారించేటటువంటి, నివారించి మనలను శుద్ధాంతఃకరణులను చేసేటటువంటి అపారమైనటువంటి శక్తి సామర్థ్యాలు కలిగినటువంటి వారు జీవోత్తములైనటువంటి వాయుదేవుల వారు. కాబట్టి అటువంటి వాయుదేవుల వారిని మనము ఆశ్రయించాలి. వారి మూలంగానే, త్రూ ప్రాపర్ ఛానల్, వారి మూలంగానే మనము భగవంతుణ్ణి చేరుకోవాలి. ఆ లక్ష్మీపతి అయినటువంటి నారాయణుణ్ణి, భగవంతుణ్ణి చేరుకోవాలి అనేటటువంటి తత్వాన్ని ఇక్కడ చెబుతూ ప్రాతఃసంకల్ప గద్యమునందు రాఘవేంద్ర స్వాముల వారు వాయుదేవుల వారి గొప్పదనాన్ని, ఎందుకంటే మనము మనమందరూ హనుమన మతదవరు నావు, మనమందరూ హనుమంతుని మతాన్ని అంటే అభిమతాన్ని అనుసరించేటటువంటి వారము కాబట్టి ఆ హనుమంతుని అర్థాత్ వాయుదేవుల వారి యొక్క గొప్పదనాన్ని తెలుసుకుంటే మనకు వాయుదేవుల వారి యందు భక్తి కలుగుతుంది, పెరుగుతుంది, అభివృద్ధి అవుతుంది. దాని మూలంగా వాయుదేవుల వారి యందు భక్తిని చేస్తే, వాయుదేవుల వారి అనుగ్రహాన్ని మనము పొందితే అతని వాయుదేవుల వారి బింబమైనటువంటి శ్రీహరి యొక్క అనుగ్రహం మనకు కలుగుతుంది. దానిని మనలో ఆ జ్ఞానాన్ని సరి అయినటువంటి వాయుదేవుల వారి గురించి, భగవంతుని గురించి సరి అయినటువంటి జ్ఞానాన్ని మనకు ఇవ్వటానికే రాఘవేంద్ర గురు సార్వభౌముల వారు సర్వశాస్త్ర సారాన్నంతా చిన్న గ్రంథమైనటువంటి ఈ ప్రాతఃసంకల్ప గద్యమునందు మనకు అందించారు అని చెబుతూ ఈ రోజుతో ఈ భాగపు పంక్తిని ముగిస్తూ రేపు నిత్యాపరోక్షీకృత రమాయుక్త అశేష భగవద్రూపాణం అతయేవ విలీనాశేష ప్రకృతి బంధానాం అతయేవ దూరోత్సారిత అశేషానిష్టానాం అతయేవ అశేష భక్తాశేష అనిష్ట నివర్తకానాం అనేటటువంటి పంక్తి భాగాన్ని చెప్పుకుందామని చెబుతూ శ్రీకృష్ణార్పణమస్తు, మధ్వేశార్పణమస్తు, అందరికీ శుభమస్తు.